అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ వీడియోను చూడండి. Deva Ayurvedic Health Care Centre, bus stand in gate ఎదురుగా, కోరుట్ల, జగిత్యాల్. గత కొన్ని సంవత్సరాలుగా కోరుట్ల మెడికల్ ఆయుర్వేదిక్ స్టోర్లో డాక్టర్ లక్ష్మీ నరేష్ గారు ఫిజియోథెరపీ అనారోగ్యంతో బాధపడుతూ వస్తున్న ఎంతోమందిని ఆరోగ్యవంతులను చేస్తున్నటువంటి వీడియో క్లిప్స్ కూడా ఈ యూట్యూబ్లో మీరు చూడవచ్చు. వారి మాటల్లోనే మనం తెలుసుకోవచ్చు.
హాయ్, నమస్తే. నేను మీ డాక్టర్ సాయి శంకర్, MD chiropractic. మోకాళ్ళ నొప్పులు, గుజ్జు అరుగుదల సమస్యలు, L3 L4 L5 S1 disc bulge సమస్యలు, అలాగే సయాటికా, సర్వైకల్ స్పాండిలోసిస్ మరియు ఫ్రోజన్ షోల్డర్, అలాగే థొరాసిక్ పెయిన్తో దీర్ఘకాలికంగా ఇబ్బంది పడుతున్నారా? అయితే ఇప్పుడు ఎలాంటి కోత, కుట్లు, ఆపరేషన్ లేని American chiropractic bone setting treatment ద్వారా చక్కనైన పరిష్కారం కేవలం 20 నిమిషాల్లోనే. ఇలాంటి సదావకాశాన్ని ఇప్పుడు మన కోరుట్ల తాలూకా Jagtial district Deva Ayurvedic and health care సెంటర్లో ఈ
Deva Ayurvedic Health Care Centre bus stand ఎదురుగా, ఇన్గేట్ ఎదురుగా ఉంటుందండి. సాయి శంకర్ గారు ఇక్కడికి విచ్చేశారు. వారు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తారు, ఆరోగ్య రహస్యాలు, వారు చేసే కార్యక్రమాల గురించి మనం అడిగి తెలుసుకుందాం. ఎవరైనా కానీ వారం రోజులు, నెల రోజులు, 2 నెలలు అలా గోళీలు వాడి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకున్నా కూడా ఆరోగ్యం మంచిగా కాదండి. అలాంటి పరిస్థితులలో ఎలాంటి గోళీలు లేకుండా ఆరోగ్యాన్ని ప్రసాదించే డాక్టర్ గారిని అడిగి వారు ఏం చేస్తారు, ఎలాంటి సమస్యలకు పరిష్కారం చేస్తారో మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. వారి ఆలోచన సంకల్పం ఏంటంటే అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే డాక్టర్ గారికి మా ఛానల్ ద్వారా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. సార్ చెప్పండి, మీరు ఏం ట్రీట్మెంట్ చేస్తారు, ఎలా చేస్తారు?
నమస్తే, నా పేరు doctor Sai Shankar, MD chiropractic, non surgical bone setting therapy. Actually మనం వచ్చేసి ఎవరైతే దీర్ఘకాలికమైన నొప్పులతో బాధపడుతున్నారో, అనగా దీర్ఘకాలిక నొప్పులు ఉంటే మేజర్గా ఈ కోవలికి వచ్చేది సర్వైకల్ స్పాండిలోసిస్ మరియు frozen shoulder, thoracic problem, lumbar vertebra dysfunction అయిన వాళ్ళకి, తర్వాత సయాటికా పెయిన్ ఉన్న వాళ్ళకి, మోకాల్లో సైనోవియల్ ఫ్లూయిడ్ అరిగిపోయింది అనేసి సర్జరీ వెళ్ళే వాళ్ళకి కూడా సర్జరీ లేకుండా non surgical chiropractic bone setting treatment ద్వారా చక్కనైన పరిష్కారము అనేది మన కైరోప్రాక్టిక్ ద్వారా అందిస్తున్నాము. అది కూడా వచ్చేసి కేవలం ఎలాంటి పర్సన్కైనా 20 నిమిషాలకే మినిమం అంటే మినిమం రిజల్ట్స్ అనేది ఉంటుంది. ఎలాంటి మెడిసిన్ అండ్ ఇంజెక్షన్, సర్జరీ అనేది ఏమి ఉండదు. కేవలం మ్యానిపులేటింగ్ థెరపీ ద్వారా మాత్రమే మనం ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి రిజల్ట్స్ ఇస్తున్నాము. అదేవిధంగా పేషెంట్ యొక్క ఫీడ్బ్యాక్ కూడా తెలియజేసుకుంటున్నాము, తెలియపరచుకుంటున్నాము, ప్లస్ 10 మందికి తెలియజేస్తున్నాము. కాబట్టి ఇలాంటి సర్వీస్ని అది మన ప్రజల్లోకి రావడం అనేది ఇది చాలా రేర్ అయిన ఇది. ఎందుకంటే మేము ఎక్కడి నుంచో బయట అదర్ స్టేట్స్ నుంచి ఇంప్లిమెంట్ చేసుకున్నాం అనమాట. మన అధునాతన సంస్కృతి అయిన చరక సంహితలో ఆల్రెడీ కైరోప్రాక్టిక్ బోన్ సెట్టింగ్ గురించి ఉంది. ఇవన్నీ వచ్చేసి అంటే పూర్వం మర్మకళగా దీన్ని ఎక్కువగా ఆదరించేవాళ్ళు, మర్మకళగా ఆదరించేవాళ్ళు.
ఎస్ ఎస్ అవును.
కానీ అలాంటి మర్మకళ ఇప్పుడు చాలా అరుదుగా మన ఇండియాలో వినిపిస్తుంది. పురాతన ఈ అధునాతనమైన కంట్రీస్ అనగా అమెరికా, ఈ చైనా ఇలాంటి కంట్రీస్లో కైరోప్రాక్టిక్గా రూపుపొందింది అనమాట. సో అలాంటి కైరోప్రాక్టిక్ని మన మర్మకళకు కొద్దిగా అధునాతనమైన అంటే లేటెస్ట్ టెక్నాలజీని అన్వయించుకొని వర్టిబ్రాస్ మీద అనగా స్పైన్ మీద వర్క్ చేస్తున్నాం అనమాట. ఎంటైర్ హ్యూమన్ బాడీ సెటరేట్ కావడానికి స్పైనే మూల కారణం అనమాట. ఏదైతే సర్వైకల్ రీజన్ నుంచి మన యొక్క సాక్రల్ ఏరియా వరకు మనం మ్యానిపులేటింగ్ చేస్తామో దాని ద్వారానే మొత్తం మన శరీరంలో ఉన్న నొప్పులకు సంబంధించిన ఆల్ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతున్నాయి. మోర్ దెన్ కేసెస్లో సర్జరీలు పడతాయి అని చెప్పిన కేసెస్లో కూడా ఛాలెంజెస్గా తీసుకొని వితౌట్ సర్జరీస్గా మనం వాటిని ట్రీట్మెంట్ చేయడం జరిగింది. నెంబర్ ఆఫ్ మనకు టెస్ట్ మనీస్ ఉన్నాయి. ఆల్రెడీ మేము ప్రీవియస్ కూడా ప్రొవైడ్ చేశాము. మీరు కావాలంటే కూడా యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో డాక్టర్ సాయి శంకర్ అని టైప్ చేశారంటే మీరు మీకు కావాల్సిన ఎన్నో అంటే లైవ్లో మీరు రిజల్ట్స్ను చూడవచ్చు. సో ఈ విధంగా ఇప్పుడు మేజర్గా ఇక్కడ నేను నా యొక్క పర్సనల్ పని మీద మన జగిత్యాల డిస్టిక్ కోరుట్ల మండలానికి రావడం జరిగింది. ఇక్కడ తాలూకాకు ఇక్కడ డాక్టర్ నరేష్ గారు అండ్ డాక్టర్ లక్ష్మీదేవి గారి యొక్క రిక్వెస్ట్ మేరకు నేను కొద్దిగా ఇక్కడ ఆగిపోవడం జరిగింది. ఏంటంటే సార్, ఇక్కడ మా పీపుల్స్ వీళ్ళు యాక్చువల్లీ వచ్చేసి వీళ్ళది Deva Ayurvedic and health care centre. Madam వచ్చేసి మామూలుగా అక్యుపెంచర్ చేస్తారు, సార్ వచ్చేసి సార్ కూడా కైరో చేస్తారు, దాని ఫిజియోథెరపీ, వీళ్ళు ఫిజియోథెరపీ అండ్ ఆయుర్వేదిక్ ప్రొవైడ్ చేస్తుంటారు. వీళ్ళ రిక్వెస్ట్ మేరకు నేను ఇక్కడ ఉండి కొన్ని క్రానిక్ కేసెస్ ఉన్నాయి సార్ చేయండి అనేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాని ద్వారా నేను ఇక్కడ ఉండి ఆల్రెడీ లైవ్లో పేషెంట్లకు, పెరాలసిస్ పేషెంట్లకు కానీ, తర్వాత వచ్చేసి సర్వైకల్ స్పాండిలోసిస్ పేషెంట్లకి, తర్వాత నీకు సంబంధించిన పెయిన్కి సంబంధించిన వాటికి ఇక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా ఉంటే కూడా మీలాంటి వాళ్ళు ఇక్కడ ఈ హెల్త్ కేర్ సెంటర్కి మీ యొక్క పేషెంట్లను తీసుకుని వచ్చేసి ఎలాంటి సర్జరీసు, తర్వాత వచ్చేసి మెడిసిన్స్ లాంగ్ టైంలో ప్రొవైడ్ తీసుకొని మన ఆర్గాన్స్ను డ్యామేజ్ చేసుకునే బదులు మన యొక్క షార్ట్ కట్ అనేది కాకుండా షార్ట్ కట్లో తగ్గేది ఏది పర్మనెంట్గా తగ్గదు. But at the same time మనం వీక్లీ వైడ్గా వస్తూ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఫ్రీక్వెంట్గా తగిన మోతాదులో న్యూట్రిషన్ సప్లిమెంట్స్ ద్వారా మన ఆరోగ్యాన్ని సెటరైజ్ చేసుకుంటే అన్ని సమస్యలకు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం 90 to 100% పరిష్కారం అనేది ఉంటుంది. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
చాలా సంతోషం అండి. సాయి శంకర్ గారు చాలా అద్భుతంగా చెప్పారండి. చెప్పేవాళ్ళు చాలామంది దొరుకుతారండి, కానీ చేసి ఆచరణలో చూపించి ఆరోగ్యాన్ని ప్రసాదించే వాళ్ళు కొందరే దొరుకుతారండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని సొంతం చేసుకున్న మీకు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రత్యేక పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. ఇలాంటి మహత్తర కార్యక్రమాలు నిర్వహిస్తూ లక్ష్మీ నరేష్ గారు కూడా కోరుట్ల ప్రజలే కాదండి, చుట్టుపక్కల ప్రాంతాలు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని సత్సంకల్పంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి ఆ శివయ్య అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్న ఈ దేవుళ్లకు మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఈ రోజులలో ఏమున్నాయి, ఎంత ఉన్నాయి అనే దానికంటే ఆరోగ్యం ఎలా ఉంది, ఆనందంగా ఉన్నామా అనేదే ముఖ్యమండి. అలాంటి కార్యక్రమాల కోసము నిర్విరామంగా వీళ్ళ తపన చూసి మనం ఆనందపడాలి. అందరినీ ఆరోగ్యంగా ఉంచాలనే వీరి తపనను మరొక్కసారి అభినందనిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Yes, 1 2 2 3.
తెలిసిన వాళ్ళు అన్నాడు, ఎందుకు అడుగుతావు, ఎంత చెప్తారో చూద్దాం అంటే ఎంత అని అడిగితే మేము మంచిగా
Yes, 1 2 3 1 2 3. Yes,
అత్యంత ఇబ్బందికరమైన మోకాళ్ళ నొప్పులు కానివ్వండి, కీళ్ళ నొప్పులు కానివ్వండి, కొన్ని రోజుల నుంచి మందులు వాడినా తగ్గలేని పరిస్థితిలో ఉన్న ఇలాంటి క్రిటికల్ కండిషన్స్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కేవలం 15 నుంచి 20 నిమిషాల్లోనే ఉపశమనం దొరుకుతుందండి. అలాంటి ఈ ఆరోగ్యం మీ అందరికీ లభిస్తుందండి. ఎవరు కూడా ఇబ్బంది పడుతున్నా ఈ ఆయుర్వేదిక్ మెడికల్ను సంప్రదించి మీరు ఆరోగ్యంగా తిరిగి వెళ్ళవచ్చు.
పిల్లలతో చెప్పి ఇద్దరు భార్యలు ఉన్నారు సార్.
ఇలా చేయించుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ టవల్ ఇక్కడ వేసుకొని పట్టుకో, అలా పట్టుకో, పైకి లేపు. ఇప్పుడు కాలు ఇలా ఇలా వంచినట్టని లాక్కో, ఇలా. ఎస్,
బాయిల బొక్కని
ఓకే.
పిల్లో ఇవ్వండి
డాక్టర్ సాయి శంకర్ గారు ఖైరోథెరపీ చేస్తూ బాధల్లో ఇబ్బందుల్లో వస్తున్న వారికి ఉపశమనం కలిగిస్తూ వారికి శాశ్వతంగా పరిష్కారం చూపించడానికి వీరు చేస్తున్న సహకారానికి, సహాయానికి ప్రత్యేక అభినందనలు.
స్లో బోరో.
ఎంతో సఫర్ అవుతూ ఇబ్బంది పడుతూ వస్తారండి. వీరి సేవలు అమోఘమండి, అద్భుతమండి. చాలా ఎవరైతే బాధపడుతూ వస్తుంటారో వారి మాటల్లో ఆనందం అనుభూతి వారికి తగ్గిన తర్వాత వారు మాట్లాడే విషయాల్లో మనకు అర్థమవుతుందండి. అలాంటి మంచి ట్రీట్మెంట్ ఇస్తున్న సాయి శంకర్ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఫిఫ్త్ డేకి వచ్చేసి మళ్ళీ చేయించుకోండి, ఓకేనా?
అంటే కైరో చేయించమంటారా? మన ఆక్యుపంక్చర్ అవి?
కైరో చేయాలా ప్లస్ అక్యుపంక్చర్ చేయాలా, ఒకటే సిట్టింగ్లోనే రెండు జరగాల.
ఓకే. ఆ!
తర్వాత వచ్చేసి ఇది మసాజ్ మ్యానిపులేషన్ జరగాల, కొద్దిగా మజిల్ స్టిమ్యులేషన్ జరగాల.
ఆ! ఓకే. ఆ!
ఎందుకంటే not only single for the nerve, it related for the muscle also.
హ్మ్. Okay.
So ఆ విధంగా ఈయనకి కేవలం ఒక 4-5 సిట్టింగ్లకే క్లియర్ అవుతుంది, ఏముండదు, ఇంత పెద్ద ప్రాబ్లం కాదు ఇది. సార్ మీరు లేవచ్చు, పైకి లేవచ్చు, కొంచెం టైట్ ఉంటుంది. ఎందుకంటే నరువు ఇంతవరకు ఏదైతే కంప్రెస్ అయిన నరువు ఉందో ఆ నరువు నుంచే మీరు సఫర్ అవుతున్నారు. ఆ నరువు ఒక్కసారిగా రిలీజ్ అయింది, అంటే అలా ఆ ప్లేస్ను వదిలేసి పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేసి అక్కడ కూర్చోయింది అనమాట.
పూరి శ్రీనివాస్ గారు ఈ ఆయుర్వేదిక్ ఆక్యుపంక్చర్ గురించి తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగింది. వారికి అసలు ఏంటి సమస్య, వారికి ఏ ఇబ్బందితోటి ఇక్కడికి వచ్చారు తెలుసుకుందాం.
నాకు ఇది మన రైట్ హ్యాండ్ అసలు మొత్తానికి లేవకపోతుంటుండే. బైక్ పై నుంచి పడింటి 2 years బ్యాక్లో. మేడ దగ్గరికి ఆల్మోస్ట్ చాలాసార్లు వచ్చాను. కాకపోతే తగ్గింది. 3 months ఒకసారి అట్లా మళ్ళీ పెయిన్ వస్తూ వచ్చినప్పుడు మేడ దగ్గర వచ్చాను. బట్ ఈరోజు కూడా సార్ వస్తున్నాక ఈరోజు వచ్చాను. సార్ కూడా ట్రీట్మెంట్ చేశాడు. చేతిలో ఉన్న పెయిన్ అయితే బాగుంది, తగ్గేసింది. కొద్దిగా లైట్ ఇది ఉంది, ఇది కూడా నార్మల్ తగ్గుద్దని చెప్పారు సార్ కూడా. 3-4 టైమ్స్ అట్లా రమ్మని చెప్పారు. మళ్ళీ
ఇది వరకు మీకు ట్రీట్మెంట్ చేయించుకోక ముందుకు ఎంత ఇది ఉండింది?
చేతి బాగా అవస్థ, ఇలా నరం ఇక్కడ నుంచి నరం లాగుతుండు.
ఈ చేతి మణికట్టు దగ్గర నుంచి షోల్డర్ దాకా నరం మొత్తం లాగుతూ ఉండింది.
లాగుతుండు.
ఇప్పుడు మీకు ఒక 20 minutes back నుండి మేము ట్రీట్మెంట్ చేసాం, chiropractic American bone setting treatment చేసాం.
అవును,
ఈ ట్రీట్మెంట్ చేసిన తర్వాత మీకు ఈ నరం లాగుడు అనేది ఏది ఉందో ఇప్పుడు ఎలా ఉంది?
ఇది హ్యాండ్ ఫ్రీ అయింది సార్.
హ్యాండ్ మొత్తం ఫ్రీ అయింది. ఫ్రీగా లేపడానికి వస్తుందా?
వస్తుంది సార్,
పైకి లేపు ఒకసారి, ఇలా ఇసురు కొట్టు, వస్తుందా? విసరడానికి వస్తుందా?
వస్తుంది సార్.
ప్రీవియస్ విసరడానికి వచ్చేదే
అప్పుడు కొద్దిగా అంటే ఇట్లా నరం లాగుతుంది సార్.
నరం లాగుతుండే.
ఇట్లా బండ రాయి వేయాలన్నా కూడా నరం లాగుతుంది సార్.
ఇప్పుడు ఇలా జోడి జోడి దబాయించనేసి వస్తుంది కదా, మూమెంట్ వస్తుంది కదా.
వస్తుంది సార్. వస్తుంది సార్.
సో ఈ ట్రీట్మెంట్ అంటే మీకు కేవలం 20 నిమిషాల రిజల్ట్స్ మాత్రమే. ఇది
అదే సార్, అంటే ఇప్పుడు హ్యాండ్ అయితే ఫ్రీ అయింది సార్.
హ్యాండ్ మొత్తం ఫ్రీ అయింది కదా. ఇక్కడ కూడా వచ్చేసి మీకు మామూలుగా ఏదైతే మీ సర్వైకల్లో ప్రాబ్లం ఉండిందో ఈ సర్వైకల్ ప్రాబ్లం కూడా అడ్జస్ట్ చేశాము.
సార్.
వెరీ షార్ట్లో మీరు మ్యాక్సిమం అంటే కూడా మ్యాక్సిమం రికవర్ అవుతారు. సో ఇప్పుడు మనం ఏదైనా ఇంజక్షన్ చేసామా, మీకు ట్యాబ్లెట్ ఇచ్చామా, సర్జరీ చేయలేదు కదా.
లేదు లేదు సార్, ఏం లేదు, నార్మల్.
కేవలం కైరోప్రాక్టిక్ మ్యానిపులేటింగ్ థెరపీ ద్వారానే ట్రీట్మెంట్ చేసామన్నమాట. సో అందరికి చేయొచ్చా, రికమెండ్ చేయొచ్చా మన ట్రీట్మెంట్?
ఆల్మోస్ట్ చేయొచ్చు సార్, అందరికి చేయొచ్చు.
ఓకే, thank you అండి.
Thank you.
చాలా సంతోషం అండి. వారి మాటల్లోనే మనం విన్నాము, మందులు, సర్జరీసు ఇలాంటి ఏమి లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వారికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్న వీరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాజారెడ్డి గారండి, యగ్నిపూర్ వాస్తవ్యులు. వీళ్ళు గత కొన్ని నెలలుగా బ్యాక్ పెయిన్ తోటి, ఈ కాళ్ళు లాగడం, జాయింట్ పెయిన్స్, స్పైనల్ ప్రాబ్లమ్స్ తోటి గత కొన్ని రోజులుగా హాస్పిటల్ తిరిగి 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 చాలించుకున్న చివరి సమయంలో ఈ దేవా ఆయుర్వేదిక్ అండ్ ఆక్యుపంక్చర్ క్లినిక్ గురించి తెలుసుకొని ఇక్కడికి రావడం జరిగిందండి. తను చాలా బాధపడుతూ వచ్చాడండి. ఈరోజు బయటకు వెళ్ళేటప్పుడు చాలా ఆనందంగా ఉందండి. నాకు ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి వారి మాటల్లో మనకు తెలుస్తుంది. అసలు ఏమిటి అతని అవస్థ మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
నాకు ఇంతకుముందు దాదాపు ఒక 6-7 సంవత్సరాల కింద నాకు బ్యాక్ పెయిన్ ఉండేది. ఈ నుంచి ఒక నరం ఇట్లా గుంజితే చాలా వరకు చికెనేళ్ళ దాకా లాగేది. కూర్చోనివ్వలేదు, నడవనీయలేదు, పడుకుంటే ఏ నొప్పి లేదు. నడవాలన్నా కష్టమే, నిలబడాలన్నా కష్టమే, కూర్చోవాలన్నా కష్టమే. కానీ ఆ బాధకు కరీంనగర్ వెళ్ళాను, అక్కడ పోయి చూపించుకున్న 12,000 రూపాయలు ఒడిచినాయి, కానీ ఏ ఫలితం కూడా రాలేదు. నేను రిపోర్ట్ తీసుకొని మేడం దగ్గరికి వచ్చాను. వచ్చి కాళ్ళు నన్ను వివరంగా అడిగాను. ఒకటే విషయం, నా రిపోర్ట్ చూడండి మేడం అంటే రిపోర్ట్ పక్క పెట్టమని అన్నారు. పల్స్ చూశారు. పల్స్లో నీకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నీ రిపోర్ట్లో ఏదైతుందో నేను ఇక్కడ రాసి ఇప్పుడు చూపిస్తాను చూడకుండానే అని అన్నారు. అది రియల్. ఆ రోజు నాకు ట్రీట్మెంట్ చేసినాక ఒక 1 అవర్ మేడంతో మాట్లాడుకుంటూ కూర్చున్నాను తప్ప ఎలాంటి నాకు నొప్పి అన్నది కూడా లేకుండా అంత ఉపశమనం చేసి నాకు చాలా వరకు అది పెయిన్ తగ్గించారు. ఈ రోజు గత కొద్ది రోజుల కొన్ని నెలలుగా ఒక 1 ఇయర్ బిఫోర్గా నాకు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి. దీనికి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. చేసింది కానీ నాకు అంత అది చేస్తూ కొద్దిగా తగ్గింది. కానీ ఈ రోజు ఇంకా బాగా పెయిన్ ఉండే. కానీ సార్ వల్ల నన్ను ఇంత ఉపశమనం అవుతానని కూడా నేను ఊహల్లో కూడా ఊహించలేను.
నేను వస్తూ వస్తూ నాకు నడదామంటే కుంటుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే ఎంత ఫ్రీ అంటే నాకు ఈ సార్ని చూసిన తర్వాత ఈ ట్రీట్మెంట్ అయితే నాకు ఎంత బాగా నచ్చిందంటే దీనికి నేను కొన్ని వేల మందికి కూడా నేను చెప్పే అంత నాకు ఈ నమ్మకం అవుతుంది సార్.
యాక్చువల్లీ వచ్చేసి మనం చేసింది American chiropracticing traditional bone setting treatment sir. మనం ఏమి సర్జరీ చేయలేదు. ఎక్కడైతే మనకు సర్క్యులేటరీ పరంగా క్లోజ్ అయిపోయిన ఏదైతే వెన్స్ ఉంటాయో అండ్ బాడీ ఆర్గన్స్ ప్రతి జాయింట్ పర్పస్లో ఎక్కడెక్కడైతే అబ్స్ట్రక్షన్ ఉందో వాటినన్నింటినీ మనం ఓపెన్ చేయడం ద్వారా, అంటే మ్యానిపులేషన్ చేయడం ద్వారా వాటి యొక్క బాడీలో ఉన్న సర్క్యులేటరీ సిస్టమ్స్ ఓపెన్ అయిపోయి తిరిగి బ్లడ్ సర్క్యులేషన్ జరగడం మూలంగా ఇన్స్టాంట్గా, అంటే నెల బాధపడు, 2 నెలల బాధపడు, సంవత్సరం ఉండని, ఈవెన్ 5 ఇయర్స్ నుంచి ఆ ప్రాబ్లం ఉండని, ఎప్పుడైతే సర్క్యులేషన్ అనేది జరిగిందో ఇన్స్టాంట్ విత్ ఇన్ 20 మినిట్స్లోనే రిలీఫ్ అనేది వస్తుంది. సార్ విషయంలో జరిగినది కూడా అదే. సార్కి ఎక్కడైతే ఈ సర్వైకల్ స్పాండిలోసిస్లో కానీ లంబర్ డిస్క్ బల్జ్లో ఉన్న ప్రాబ్లమ్స్, L4 L5 S1 problem నుంచి సయాటికాతో సఫర్ అవుతున్న ప్రాబ్లమ్ని మనం ఏదైతే డిస్క్ కంప్రెసింగ్ ఉందో వాటిని రిలీజ్ చేయడం ద్వారా సార్కి అనేది ఇన్స్టాంట్గా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లోనే రిజల్ట్స్ అనేది వచ్చింది. తను ఇప్పుడు ఈజీగా ఎంచక, అంటే ఇదివరకు కుంటుకుంటూ వచ్చిన పర్సన్ ఇప్పుడు ఎలాంటి కుంటడం అనేది లేకుండా ఈజీగా నడుస్తున్నారు. మీకు సార్ లైవ్లో ఒకసారి నడిచి చూపిస్తారు.
చాలా సంతోషం అండి. పడుతూ నేను నడవలేనేమో ఈ స్థితిలో, నాకు పిల్లలు సహాయం చేస్తేనే నేను నడవగలనని బాధపడుతూ వచ్చాడండి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఆనందంగా నవ్వుతూ అడుగులు వేస్తూ బయటకు వెళ్తున్నాడండి. ఆ దృశ్యాలు కూడా మీరు చూడొచ్చండి. ఇదేదో అడ్వర్టైజ్ కోసం మేము చేయడం కాదండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలనేది అండి. అందరూ పైసల కోసం చేస్తారండి, కానీ మా ఈ హాస్పిటల్ మట్టుకు పైసల గురించి కాదండి. ఆరోగ్యంగా ఎవరైతే అనారోగ్యంతో ఇబ్బంది పడి మా హాస్పిటల్కి వచ్చారో మాకు వీలైనంత మట్టుగా వారి దగ్గర అతి తక్కువ అమౌంట్ తీసుకొని అది వారి ఆరోగ్యాన్ని రక్షిస్తూ వారిని ఆనందంగా సాగనంపే విధంగా మేము ప్రయత్నం చేస్తామండి. అదే మా సంకల్పం అండి. దానికి నేను కూడా ఇందులో బాధితునేనండి. దాదాపు సంవత్సరంగా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నానండి. సాయి శంకర్ గారు ఇలా చేతి వేసి నాకు ఆ ట్రీట్మెంట్ చేశారేమో, వితిన్ 15 నిమిషాల లోపలనే నేను ఆరోగ్యంగా బయటకు నడిచి వెళ్ళడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. నా దండి నుంచి వచ్చారండి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, విపరీతమైన కీళ్లకు సంబంధించిన వ్యాధులతో హాస్పిటల్ తిరిగి తిరిగి ఎక్కడా లాభం లేదని తిరిగి ఈ ఆయుర్వేదిక్ ఆక్యుపంక్చర్ క్లినిక్ రావడం జరిగిందండి. వారి మాటల్లో తెలుసుకుందాం ఇప్పుడు ఎలా ఉంది, రాకముందు ఏ సమస్యతో సతమతమైంది, ఇప్పుడు ఆనందంగా ఉంది, ప్రాబ్లం అనేది తగ్గిందని ఆమె చెప్పడం జరిగింది. అసలు ఏంటి ఆ ప్రాబ్లం, ఏం జరిగింది, ఇప్పుడు అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ.
నడుము నొప్పి, కాళ్ళ నొప్పి.
ఇక్కడికి వచ్చినాక మంచిగా తక్కువ అయింది.
ఎన్ని రోజుల నుంచి ఉంటుందమ్మా మీకు?
3 సంవత్సరాలు.
ఓకే, సాయి శంకర్ గారు చేసిన తర్వాత మీకు ఎలా స్పందన కలిగింది? ఇప్పుడు ఆరోగ్యం ఎలా అనిపిస్తుంది మీకు?
మస్తు రిలీఫ్ అయింది. మస్తు రిలీఫ్ అయింది.
మందులు వేసుకున్నా కూడా తగ్గనటువంటి బాధలు, ఇబ్బందులు సాయి శంకర్ గారి చేతి పడడం వల్ల వారికి పూర్తిగా అనారోగ్య సమస్యలు పోయి ఆరోగ్యంగా ఉన్నారని వారి మాటల్లో మనకు అర్థమవుతుంది.
తగ్గలేదు.
అలాగే
ఇప్పుడు తగ్గింది.
ఉంది అప్పుడు ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ నుండి ఉంది.
మళ్ళీ ఇప్పుడు నడుము, చేతులు నొప్పి వచ్చింది.
అంతకుముందు మేడం దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నా తగ్గింది. మళ్ళీ కొంచెం పెయిన్ లాగా ఉందని వచ్చిన. ఇప్పుడు డాక్టర్ సాయి శంకర్ గారు ట్రీట్మెంట్ చేసిన తర్వాత చాలా రిలీఫ్గా ఉంది.
చాలా సంతోషం అండి. వారు చెప్పేది నిజంగా వారు గత కొన్ని రోజులుగా ఇలాంటి బాధలు అనుభవిస్తూ ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, మాకు ఆరోగ్యం మంచిగా అయిందని చెప్పేసి వాళ్ళ మాటల్లో అర్థమవుతుంది. జమీర్ కదా, జమీర్ గారు గత 4-5 నెలల నుంచి పక్షవాతంతో సఫర్ అవుతూ కోరుట్ల ఆయుర్వేదిక్ మెడికల్ హాస్పిటల్లో అడ్వైజ్కు రాకముందు తన ఎంబడ ఇద్దరు ఉంటే కానీ నడవలేని పరిస్థితి అండి. చేతిలో కట్టే ఉండాలి, ఇద్దరు మనుషులు అటుపక్క ఒకరు ఇటుపక్క ఒకరు ఉంటే కానీ నడవలేని పరిస్థితి. ఈ ఆయుర్వేదిక్లో ఇంకొకటి ఏంటంటే ఆక్యుపంక్చర్ చేయడం కూడా ఇక్కడ విశేషమండి. అలాగే డాక్టర్ గారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఎన్ని రోజుల నుంచి మీరు ఈ సార్కు ట్రీట్మెంట్ చేస్తున్నారు? వచ్చేటప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు పేషెంట్ను మనం అడిగితే ఆరోగ్యం బాగుంది, నేను ఎలాంటి పక్కపొంటి మనుషులు లేకుండా లేదు, నేను ఈరోజు ఇంత ఆనందంగా బయటకు వెళ్ళగలుగుతున్నానంటే ఆ డాక్టర్లు చేసుకున్న సేవనే అని చెప్పేసి వారు మాటల్లో మాకు విన్నవించడం జరిగింది. డాక్టర్ గారిని ఇప్పుడు అడిగి తెలుసుకుందాం మనం. చెప్పండి సార్, వీరా పరిస్థితి ఏంటి?
హాయ్ సార్, నేను doctor Sai Shankar, MD chiropractic and paralysis specialist. ఇక్కడ మామూలుగా ఈ పేషెంట్ వచ్చేసి లాస్ట్ 3 మంత్స్గా పారాలసిస్తో ఇబ్బంది పడుతున్నారు. తను ఆల్రెడీ ప్రీవియస్లీ హాస్పిటల్స్ మామూలుగా తర్వాత మెడిసిన్స్ వాడటము, తర్వాత రికవరీ లేకపోవడం వల్ల మళ్ళీ ఇక్కడ కూడా ఎవరి ద్వారానో వినేసి తను ఇక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత తను మామూలుగా ఇది రావటము ఫస్ట్ సెట్టింగ్ కోసం అనమాట. యాక్చువల్లీ మనం ఇక్కడ వచ్చేసి non surgical chiropractic American bone setting treatment చేస్తున్నాము. ఈ bones and muscle nerve systems ద్వారా యాక్టివేట్ చేయడం ద్వారా వాళ్ళకి ఇంతవరకు దీర్ఘకాలికంగా ఎక్కడైతే స్ట్రక్స్ ఉన్నాయో, అబ్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ అయిపోయి ఇన్స్టాంట్లో కేవలం 20 నుంచి 30 నిమిషాల్లోనే దీర్ఘకాలికంగా ఉన్న బాధల నుండి ఉపశమనం పొందుతారనమాట. అలాగే తను కూడా రావడం జరిగింది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో కూడా చేశాము. తను వచ్చేటప్పుడు ఎలా నడుస్తున్నాడు ఏంటది అనేది ఇప్పుడు ఆల్రెడీ తనకి హాఫ్ అన్ అవర్ ముందు ట్రీట్మెంట్ అయ్యింది. ట్రీట్మెంట్ తర్వాత తన ఎక్స్పీరియన్స్ ఏ విధంగానే విన్నారు. సార్, మీకు ఇంతకుముందుకి ఇప్పటికి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంది సార్?
చాలా బాగుంది.
ట్రీట్మెంట్ చేయకముందుకు ఏ విధంగా ఉండింది మీ కండిషన్?
బాగా బాగా ఇబ్బంది ఉంది.
చాలా ఇబ్బంది ఉండింది.
చాలా బాగా.
అసలు చేయి పైకి ఎత్తడానికి వచ్చేదా కొద్దిగా?
కొద్దిగా చేయి వచ్చేది. ఇప్పుడు ఒకసారి రెండు చేతులు పైకి ఎత్తి చూడండి. సో ఇక్కడ దాకా వచ్చేది మీకు చెయ్యి. ఈ చేయి ఎత్తండి
రాకపోతే
తప్పేయా?
అలా. ఇప్పుడు ఈ చేయి పట్టుకొని రెండు చేతులు పైకి లేపండి.
రైట్ నుంచి అదే.
ఇంత రాకపోతుంది.
ఇంత రాకపోయేదే. ఇప్పుడు చేయి లేపడానికి వస్తుందా?
వస్తుంది.
ఇక్కడ చాలా పెయిన్ ఉండింది కదా. ఇప్పుడు ఈవెన్ మీరు నడిచేటప్పుడు ఎలా నడిచి వచ్చారు?
ఆ పెయిన్ ఉంది.
చాలా
అది ఇబ్బంది ఉండే.
చాలా ఇబ్బంది ఉండే. ఇప్పుడు ఒకసారి నడిచి చూడండి. ఇప్పుడు ఎవరు సపోర్ట్ లేకుండా నడవగలననే కాన్ఫిడెంట్ వచ్చిందా మీకు?
వచ్చింది.
ఇబ్బంది లేకుండా నడచగలరు కదా?
లేదు లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఎనర్జీ ఎలా ఉందండి ఇప్పటికి ఇంతకు ముందుకి?
ఇప్పుడు ఎనర్జీ బాగానే ఉంది.
చాలా బాగుంది కదా? ఫస్ట్ ఫస్ట్గా నడవండి. Super super.
చేయడం వల్ల వారే స్వతహా నడిచి వస్తున్నటువంటి దృశ్యం అండి. ఇది వాస్తవము, నిజమండి. ఎందుకంటే పేషెంట్ తోటే మనం మాట్లాడాము. అలాంటి అద్భుతమైన విషయాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయండి. మీరు కూడా ఎలాంటి సమస్యలతోటి సతమతమవుతున్నా ఒక్కసారి ఈ హాస్పిటల్ని సంప్రదించినట్టయితే మీరు ఆరోగ్యంగా తిరిగి వెళ్తారండి. అది మాత్రం 100% సత్యమండి, నిజము, వాస్తవము. ఇలాంటి విషయాలు 10 మందికి తెలియజేస్తూ 10 మంది ఆరోగ్యాన్ని మంచిగా చేయడానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ అందరినీ ఆరోగ్యవంతులుగా చూడాలన్నదే ఈ హాస్పిటల్ సంకల్పం అండి. అందరికీ మరొక్కసారి డాక్టర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. పైసలు ఖర్చు పెట్టుకొని మందులు తింటూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈ రోజుల్లో ఆకుపంక్చర్ చేస్తూ ఆరోగ్యమే మహాభాగ్యమని సత్సంకల్పంతో ఎలాంటి మందులు లేకుండా కేవలం ఆకుపంక్చర్ తోటే సమస్యలన్నీ సాల్వ్ చేస్తున్నటువంటి ఈ డాక్టర్లకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడికి వచ్చిన పేషెంట్లు కూడా చాలామంది సఫర్ అవుతూ కన్నీరుతో వస్తారండి. వెళ్ళేటప్పుడు మాత్రం ఆనంద బాష్పాలతో సంతోషంగా వెళ్తారండి. మనం ఇచ్చే వీరికి ఏదైనా దక్షిణ ఉన్నది అని అనుకుంటే వాళ్ళు సంతోషంగా వెళ్తున్నప్పుడు వీరి కళ్ళల్లో చూస్తున్న ఆనందమే వారికి సంతోషమని ఇక్కడ చెప్తూ ఉంటారండి. వారికి మా ఛానల్ ద్వారా హృదయపూర్వక ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.